Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని మండలం బల్లెకల్ గ్రామంలో దర్శించుకున్న TDPఆర్గనైజేషన్ సెక్రటరీ గుడిసె ఆది కృష్ణమ్మ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వెంకటేశ్వరస్వామి ఉత్సవం ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో చివరి వారంలో కార్తీక పూజ ఘనంగా జరుగుతుందని, నేను కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాసం చివరి వారంలో కార్తీక పూజలు అందుకుంటానని, అలాగే ప్రజలందరూ కూడా వారి శక్తి సామర్థ్యాల మేరకు ఘనంగా జరుపుకుని భక్తులందరూ కోరిక స్వామి ద్వారా వారి కోరికలు నెరవేర్చుకోవడానికి ఇక్కడికి రావడం జరుగుతుందన్న గుడిసె ఆది కృష్ణమ్మ. ఈ కార్యక్రమంలో ఎక్స్ఎంపీపీ మురళి, బసవరాజ్, రామంజీ, సీతారాం, సాదిక్ వలీ, విజయ్ దేవారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాము. గ్రానైట్లోన ఒక ఆపరేటర్ గా డ్రైవర్ రిటార్చి ఆపరేటర్ ఆరోగ్యాన్ని కుమారుల బిడ్డలకు సిరి సంపత్తులు కలగాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాము. 1105 రూపాయలు చిత్రపడ కుమారులు రమేష్ నాయన పేరు మీద 1016 రూపాయలు ఈ యొక్క గుడి అభివృద్ధి కొరకు ఇచ్చినందుకు, రూపాయలు ఇచ్చినందుకు వెంకటేశ్వర స్వామి కాపాడాలని తెలియజేస్తున్నాం. అలా కాపాడాలని తెలియజేస్తున్నాం. కడివేల రవి 150 రూపాయలు ఇచ్చినందుకు భగవంతుడు కాపాడాలని, ప్రాణపురం భీమయ్య మనవరాలు లహరి 101 రూపాయలు ఇచ్చినందుకు భగవంతుడు కాపాడాలని, గాంధీరు శ్రీరాముడు సాయప్ప కుమారుడైన రాముడు నాయన పేరు చెప్పుమని 100 రూపాయలు ఇచ్చినందుకు భగవంతుడు నరసయ్య గారైన మహాతల్లి కూడా 100 రూపాయలు స్వామి వారికి ఇచ్చినందుకు మన గ్రామ అల్లుడే కాబట్టి ఆ అయ్యప్ప స్వామి
కొద్ది కిందకి దించు. ఈరోజు బల్లేకల్లు గ్రామంలో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ తిమ్మప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో లాస్ట్ చివరి వారంలో జరుగుతుంది. ఈ ఉత్సవానికి నేను ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఎందుకంటే ఈ బెల్ట్ మొత్తం కూడా కార్తీక మాసం చివరి మాసంలో చివరి వారంలో ఘనంగా జరుగుతుంది కాబట్టి కార్తీక పూజ అని చెప్పి ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాల మేరకు ఆ స్వామికి కోరికలు నెరవేర్చుకోవడానికి కోసం ఇక్కడ వాళ్ళన్నీ కూడా ఇక్కడ వచ్చి అన్నం చేసి అదంతా చేస్తారు, దాసంగం అదంతా చేస్తారు. ఇక్కడ మొత్తం ఈ పల్లెటూర్లన్నీ కూడా ఇవే చేస్తుంటారు. నిన్ననే కుప్పగల్ల గ్రామంలో కూడా చాలా ఘనంగా జరిగింది. ఈరోజు ఇక్కడికి నేను ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. ఈవెన్ కోసిగిలోన ప్రతి గ్రామంలో కూడా ఇదే జరుగుతుంది. మా ఊరు కొల్మన్పేటను నేను అక్కడ వదిలిపెట్టి కూడా ఇక్కడే ఎక్కువగా, ఎందుకంటే ఈ స్వామి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా స్వామి వారికి ప్రతి సంవత్సరం కోరుకునేది ఒకటి, ఈ చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నీ కూడా చాలా హ్యాపీగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి. అదేవిధంగా అన్ని వర్గాల వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వర్షాలు ఆ భగవంతుని దయ వలన వర్షాలు బాగా పడాలి, రైతులు బాగుండాలి, అన్ని వర్గాల ప్రజలు బాగుండాలి. అప్పుడే ప్రపంచం కూడా హ్యాపీగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గుడి కూడా దినదినాభివృద్ధి జరుగుతుంది. మేము చూస్తుండగానే చాలా కూడా కట్టారు, దాదాపుగా కోటి రూపాయల పైనే కట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ గుడి మరింత అభివృద్ధి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వంతు సాయంగా కూడా ఆ వెంకటేశ్వర స్వామికి భక్తి ప్రవృత్తులతో నా వంతు సాయం కూడా నేను ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను నెక్స్ట్ రాబోయే కార్తీక పూజకు నేను బియ్యం దానం చేయాలని చెప్పి అన్నదానం కోసం నేను ఇక్కడ అనౌన్స్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. వాళ్ళు ఎంత కావాలంటే అన్ని కింటాలు ఇద్దామని చెప్పి కూడా నేను డిసైడ్ అయినాను. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎస్ఐ గారు రావడం ఫస్ట్ టైం అనుకుంటున్నాను ఇక్కడికి. మీరందరూ కూడా చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు సార్, ధన్యవాదాలు. మీరు కూడా మా ప్రజలపైన ప్రేమాభిమాన ఆదరాభిమానాలు చూపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.